సో హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే కిరాణా షాప్ బ్యానర్ చేసి చాలా రోజులు కాదు, 2-3 ఇయర్స్ అవుతుందేమో ఫస్ట్లో చేశాను పిఎల్పి పెట్టి. ఇప్పుడు ఏంటంటే మన సొంతంగా అంటే అప్పుడు పిఎల్పి పెట్టి చేశాను. ఇప్పుడు ఏంటంటే మనం మీకు చూపిస్తాను, అంటే అప్పట్లో కాకుండా ఇప్పుడు కొత్తగా రీక్రియేట్ చేసి కొంచెం నీట్గా చేసి చూపిస్తాను చూడండి. సో అప్పట్లో కూడా చూడాలనుకుంటే చూడండి మీరు, దాంట్లో పెట్టాను నేను. సో ఇదేంటంటే ఇక్కడ నేను ఇది డిలీట్ చేసుకున్నానండి. డిలీట్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ ఏం చేస్తారంటే న్యూ షర్ట్ డిలీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మన కింద ఇది ఉంటుంది, దీన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రమ్ గ్యాలరీ అని ఆపడుతుంది. ఫ్రమ్ గ్యాలరీ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు రెండు ఇమేజ్లు వేస్తానండి. ఒక ఇమేజ్ వచ్చేసరికి నార్మల్గా ఉంటుంది, ఇంకోటి అది కూడా నార్మలే, కాకపోతే మనం కొన్ని కలర్ గ్రేడింగ్ అన్ని చేసేసుకొని ఎడిటింగ్ కంప్లీట్ చేసుకున్నాం చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తీసుకున్నానండి. తీసుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చింది, డిమ్గా ఉందండి. దాన్ని ఏం చేశానంటే నేను కొంచెం దీంట్లోకి వెళ్తున్నాను చూడండి. దీంట్లోకి వెళ్ళిన తర్వాత కలర్ ఫిల్టర్ కింద ఇక్కడ ఉంటుంది. తర్వాత దీనికి ఏం చేస్తానంటే బ్రైట్నెస్ వచ్చేసరికి -62 పెట్టుకోండి, ఎక్కువ తక్కువ వద్దు చూసుకోండి. నాలాగా రావాలనుకుంటే ఇలాగే పెట్టుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. ఇచ్చుకున్న తర్వాత హ్యూ వచ్చేసరికి 91 పెట్టుకోండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు. సో 91 కంటే ఎక్కువ వద్దు తక్కువ వద్దండి, ఇలాగే పెట్టుకోండి నాలాగా రావాలనుకుంటే. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత శాచురేషన్ వచ్చేసరికి 90 పెట్టుకోండి, ప్లస్ అనేది చూసుకోండి. సో నేను ప్లస్ కావాలనుకుంటున్నాను, ఇది మైనస్ అంటారు అనమాట, దీన్ని ప్లస్ అంటారు. సో నేను ప్లస్ 90 పెట్టుకున్నాను చూడండి, ఎక్కువ తక్కువ వద్దు. సో నాలాగా రావాలనుకుంటే ఇలా పెట్టుకోండి. ఇప్పుడు చూడండి బ్రో, ఏంది బ్రో ఇలాగ ఉంది, నాకు ఆట పట్టేస్తున్నావు అనుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మ్యాటర్ ఉంది, ఇంకా ఉంది. సో తర్వాత దానికి వచ్చిన తర్వాత ఇలా వచ్చిన తర్వాత దీంట్లో మళ్ళీ ఇంకొక ఇమేజ్ అయితే ఇస్తాను. దీని ఏం చేస్తారంటే దీన్ని కూడా ఇలా ఫుల్గా అనుకున్నాను చూడండి, ఫుల్గా అనుకున్నానండి. అనుకున్న తర్వాత మనకు అయితే సరిపోలేదు. అప్పుడు ఏం చేయాలంటే కింద మీకు ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఈ బొబ్బులు కనిపిస్తుంది, ఈ బొబ్బుల్ని ఇలా అనుకోండి. అనుకున్న తర్వాత దీనికి లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత కలర్ ఫిల్టర్లోకి వెళ్తున్నాను. కలర్ ఫిల్టర్లోకి వెళ్ళిన తర్వాత హ్యూ వచ్చేసరికి 180 పెట్టుకోనండి, ఎక్కువ తక్కువ చూసుకోండి. 180 పెట్టుకున్న తర్వాత ఈ చార్జ్నెస్ వచ్చేసరికి 100% పెట్టుకున్నానండి. తర్వాత బ్రైట్నెస్ వచ్చేసరికి 30 పెట్టుకున్నాను చూడండి. సో ఎక్కువ తక్కువ వద్దు, ఒకసారి చూసుకోండి. చూసుకోండి, హ్యూ వచ్చేసరికి ఫుల్ పెట్టుకున్నాను, చార్జ్ కూడా ఫుల్ పెట్టుకున్నాను. తర్వాత బ్రైట్నెస్ 30 పెట్టుకున్నానండి. అయినా కానీ మనకైతే లుక్ అని రాలేదు. అప్పుడు ఏం చేయాలంటే ఒపాసిటీకి వెళ్తున్నానండి. ఒపాసిటీకి వెళ్ళిన తర్వాత ఇది -67 పెట్టుకోండి, ఎక్కువ తక్కువ వద్దు, 67 కంటే ఎక్కువ వద్దు తక్కువ వద్దు. సో మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు మనం కావాల్సినవన్నీ పెట్టుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టైటిల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. టైటిల్ క్రియేట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్యాక్గ్రౌండ్ పెట్టుకున్నాను చూడండి. సో ఈ చుక్కలు చుక్కలది ఇది నా కాడే ఉంటుంది, ఎవరికి ఇవ్వనమాట. సో చూడండి, ఆ చుక్కలు చుక్కలు కూడా మీరు చూసే ఉంటారు. మన బ్యాక్గ్రౌండ్లో ఏంటంటే అదంటే వాళ్ళు ఏమవుతుందంటే కొంచెం జూమ్ చేసినా కానీ జూమ్ చేసినా కానీ క్లారిటీ అనేది తగ్గదనమాట. అందుకే నేనేం చేస్తానంటే మీరు కూడా చూడండి, మీకు గ్యాలరీ గూగుల్లో దొరుకుతాయి. టెక్స్చర్ బ్యాక్గ్రౌండ్ కొట్టేస్తే మీకు వస్తాయన్నమాట. సో దాంట్లో ఏం చేశానంటే ఒక చుక్కలు చుక్కలుగా ఉన్న బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీని అయితే రొటేట్ చేసుకున్నాను. రొటేట్ చేసుకున్న తర్వాత దీని అయితే పెద్ద చేసుకున్నానండి. పెద్ద చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి దీన్ని క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకుంటే ఇలా క్లిక్ చేసుకొని మిడిల్ రెండు క్లిక్ చేసుకోండి, మిడిల్ వచ్చేస్తాయి. అయినా కానీ సరిపోలేదు, మళ్ళీ కొంచెం పెద్దగా అనుకున్నాను. ఈసారి మళ్ళీ అనుకున్నాను, ఇప్పుడు సరిపోయింది. దీన్ని లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత కలర్ అనేది ఎనేబుల్ చేసుకున్నాను. మనకు రెడ్ కలర్ వచ్చేసింది. రెడ్ కలర్ నుంచి వైట్ కలర్ కన్వర్ట్ చేసుకున్నాను. కన్వర్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒపాసిటీ అనేది తగ్గించుకున్నాను. సో మీకు ఎంత కలర్ చూసుకోండి. సో నాకైతే ఒక 35 సరిపోయింది. సో ఇలా వచ్చిన తర్వాత మనకైతే అయిపోయింది. కాకపోతే ఇప్పుడు మనం ఏం చేయాలంటే టైటిల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే వీడియో పాస్ చేస్తున్నాను, ఎందుకంటే అనుఫాన్ చార్జ్ చేస్తున్నాను కాబట్టి. సో అనుఫాన్ చార్జ్ చేస్తున్నాను కాబట్టి వీడియో పాస్ చేస్తాను చూడండి. సో అనుఫాన్ చార్జ్ చేసినాక మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. చూడండి, ఒక తప్పులు ఒప్పులు ఉంటే క్షమించండి. సో నేనైతే ఏం చేయలేను. తర్వాత దీనికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఎలైన్ ఉంటుంది. ఎలైన్లోకి వచ్చిన తర్వాత దీని అయితే సో ఇది లెటర్స్లో ఉంది, మనకు వర్డ్స్లో పెట్టుకొని ఎనేబుల్ చేసుకొని దీన్ని ఏం చేస్తారంటే కొంచెం ఇలా అనుకుంటే మీకు ఏమైందంటే కొంచెం ఇలా వస్తుంది అనమాట. మీకు చూడండి, నాకు వచ్చింది. సో నాకు ఇలాగ సరిపోతుంది అనిపిస్తుంది. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత దీన్ని కొంచెం పెద్దగా అనుకున్నానండి. సో అనుకున్న తర్వాత ఇంకా చూసుకొని మీకు ఇంకా తగ్గించుకుంటారు పెంచుకుంటారు అనేది చూసుకోండి. సో నాకైతే ఇంకా తగ్గాలనిపిస్తుంది. సో కొంచెం తగ్గిస్తున్నాను చూడండి, ఎక్కువ తక్కువద్దు. సో ఇలా పడుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే కలర్ అనేది ఎనేబుల్ చేసుకొని కలర్కి వచ్చేసరికి స్కై బ్లూ కలర్ పెట్టుకున్నానండి. స్కై బ్లూ కలర్ పెట్టుకున్న తర్వాత స్ట్రోక్ విడ్త్ వచ్చేసరికి ఇలా ఎనేబుల్ చేసుకొని ఒక 10 పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత దీనికైతే వైట్ తీసుకున్నాను. వైట్ తీసుకున్న తర్వాత షాడో వచ్చేసరికి దీన్ని ఎనేబుల్ చేసుకొని బ్లర్నెస్ తగ్గించుకొని తర్వాత ఎక్స్ అనేది ఒక 5 పెట్టుకోండి, వై అనేది ఒక 5 పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇలా స్క్రోల్ చేస్తే మన కింద ఈ కలర్స్ ఉంటాయి. దీంట్లో మీకు ఏ కలర్గా చూసుకోండి. సో నేనైతే ఆరెంజ్ కలర్ కానీ లేదంటే ఇట్లా కలర్ కానీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో నాకు లైట్ డార్క్ ఆరెంజ్ పెట్టుకున్నానండి. సో మంచిగా అనిపించింది. సో నేనైతే కొంచెం పెద్దగా అనుకున్నాను. అనుకున్న తర్వాత నేనైతే మిడిల్లో కనుక్కున్నానండి. సో చూడండి, కొంచెం పైకి అనుకున్నాను. సో మనకి ఏంటంటే నీట్గా రావాలి మనకి. సో సారీ, కొంచెం నీట్గా అనుకోవాలి, నీట్గా రావాలి, చూడటానికి కూడా మంచిగా అనిపించాలి. తర్వాత మనకి ఈ పైన కూడా మనకి పేరు రావాలి. ఇక్కడ మనకి పేరు రావాలన్నమాట. ఏం పేరు అంటే మనకి రామకృష్ణ అని రాసుకున్నాను. ఆ రామకృష్ణ పేరు కూడా రావాలి. తర్వాత దీన్ని డూప్లికేట్ చేసుకున్నానండి. డూప్లికేట్ చేసుకున్న తర్వాత దీన్ని డబుల్ క్లిక్ చేసుకొని దీని అయితే తీసేసుకున్నానండి. సో నాకైతే అక్కర్లేదు ఇదైతే. తర్వాత మనకి హ్యాండ్ సింబల్ అనేది దీంట్లో సపోర్ట్ చేయట్లేదు అను ఫాంట్లో. సో అప్పుడు ఏం చేశానంటే అను ఫాంట్ అనేది సో దాన్ని మనకి అను ఫాంట్ చాలా ఎలా వచ్చిందో. సో నేను ఏం చేశానంటే అప్పుడు సో నేనైతే ఏదన్నా ఫాంట్ తీసుకుందాం అనుకున్నానండి. దుర్జట్టి కానీ ఇట్లా ఏదన్నా దుర్జటి తీసుకున్నాను చూడండి. సో ఇక్కడ దుర్జటి అక్కడ ఉందో చూసుకొని దుర్జటి ఫాంట్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఒకవేళ మనకు అది రాకపోయేటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మనం క్లిక్ చేసుకొని దీనికి ఇలాగ అనుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో వచ్చిన తర్వాత దీన్ని ఇలాగ అనుకున్న తర్వాత సో పైకి అనుకున్నానండి. చూడండి, మనకి ఎక్కువ వద్దు తక్కువ వద్దు, పైకి అనుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. వస్తే ఇప్పుడు ఏంటంటే చూడండి, కిరాణా అండ్ అంటే ఇది అండ్ జనరల్ స్టోర్ అని పెట్టుకున్నాను. కానీ మనకి ఇప్పుడు రామకృష్ణ పేరు కావాలి కాబట్టి దీన్ని డబుల్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే రామ కృష్ణ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి నార్మల్ ఫాంట్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకు అనూప్ ఫాంట్లు అనేది మంచిగా కనిపిస్తాయి అన్నమాట, లుక్ఫుల్ కనిపిస్తాయి. ఎందుకంటే మనం అన్నిటికీ అనూప్ ఫాంట్ యాడ్ చేయాలనేది రూల్ ఏం లేదండి. మీ ఏ ఫాంట్ యాడ్ చేసుకున్నా పర్లేదు. సో నేనైతే ఈ ఫాంట్లు అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం లేదు. సో ఎందుకంటే ఇది జస్ట్ ఎడిటింగ్ పర్పస్, ఎవరైనా ఫెస్టివల్ బ్యానర్లకు అయితే ఇవ్వచ్చు. ఇది ఎడిటింగ్ పర్పస్ కోసం కాబట్టి నేను నార్మల్గా ఇచ్చేస్తున్నాను. సో మీరు మామూలుగా యాడ్ చేసుకొని ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే షాడో వచ్చేసరికి 5 పెట్టుకున్నాను, ఇది కూడా 5 పెట్టుకున్నాను. బ్లర్ రేస్ తగ్గించుకున్నాను. ఒపాసిటీ వచ్చేసరికి 30 పెట్టుకున్నానండి. తర్వాత పై స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ మళ్ళీ ఇక్కడ కలర్స్ ఉంటాయి. కలర్స్ మీకు నచ్చిన కలర్ పెట్టుకోండి. సో నేనైతే ఈ కలర్లో ఏదైనా కలర్ తీసుకున్నాను అనుకున్నాను, రెడ్ కలర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఎనేబుల్ చేసుకున్నాను. ఎనేబుల్ చేసుకున్న తర్వాత దీనికి వచ్చేసరికి చూసుకోండి మీకు ఎంత కలర్కున్నారో, నాకైతే సరిపోయింది అనిపించింది. సో చూసుకోండి. నేను బ్రో నువ్వు ఇది ఆ కలర్ ఇచ్చారు కదా, ఇది కలర్ ఎందుకు ఇచ్చారు అని అడగవచ్చు. సో నేను చెయ్యొచ్చు, బట్ కాకపోతే ఇప్పుడు నాకైతే ఇలాగే నచ్చింది అనిపించింది. సో ఒక్కోసారి ఒకలాగా అనిపిస్తుంది నాకు, ఎందుకో మరి మైండ్ సెట్ అలా ఉంది నాకు. సో తర్వాత ఇది చిన్న చేసుకున్నాను. పెట్టిన తర్వాత దీన్ని లాక్ చేసుకున్నానండి. సో లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు మ్యాటర్ ఉంటుంది. ఆ ఏ మ్యాటర్ అంటే, సో అన్నిటికీ అనే షాపులకి ప్రతి దానికి మ్యాటర్ ఉంటుంది. సపోజ్ చికెన్ షాప్ అనుకోండి, మా వద్ద బాయిలర్ కోడ్స్ లేదంటే బాయిలర్ నాటుకోడి ఇవి లభించును అని ఉంటుంది. తర్వాత మనకి ఇట్లా సంథింగ్ సంథింగ్ ఉంటాయి. దీనికి ఏంటంటే మనకి చూపిస్తాను చూడండి. సో నేనైతే దాన్ని కాపీ చేసి పెట్టుకున్నానండి. సో మీ ఇంట్లోకి కావాల్సిన పప్పులు, పాలు, పెరుగు, నెయ్యి, బియ్యం, కూల్ డ్రింక్స్ అన్ని రకముల కిరాణా వస్తువులు లభించును అని తీసుకున్నాను అనమాట. సో ఎంత సింపుల్గా వచ్చిందో. తర్వాత దీని ఏం చేస్తానంటే పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి ఎనేబుల్ చేసుకోనండి. ఎనేబుల్ చేసుకున్న తర్వాత దీనికి వచ్చేసరికి ఈ కలర్ పెట్టుకోనండి, బాగుంటుంది. తర్వాత ఇదేం చేస్తున్నాను చూడండి. ఫస్ట్ దీన్ని మధ్యలో కనుక్కోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మధ్యలో కనుక్కున్న తర్వాత మీకు ఎంతగలా చూసుకొని, సో నాకైతే 2 లైన్లు సరిపోతుంది అనిపిస్తుంది. పెట్టుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకున్నానండి. సో ఎంత చిన్న కలర్ కూడా చిన్న పెట్టుకొని తర్వాత వచ్చేసరికి ఫాంట్ వచ్చేసరికి మీకు నచ్చిన ఫాంట్ యాడ్ చేసుకోండి. సో నేనైతే దీంట్లో వచ్చేసరికి నేను ఏ ఫాంట్ యాడ్ చేసుకున్నానంటే ఇక్కడ ఉంటుంది చూడండి, మనకి ఏ ఫాంట్ అంటే శ్రీకృష్ణ దేవరాయ ఫాంట్ యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఏ లైన్లో ఉంటుంది, ఏ లైన్ ఇది ఉంటుంది. నేను ఏం చేస్తానంటే కొంచెం పైకి అనుకున్నాను చూడండి, కింద ఇట్లా ఇలా కింద అనుకున్నాను. అప్పుడు ఏమైందంటే పైకి వచ్చేస్తాము చూడండి, మీకు అర్థమైపోయి ఉంటుంది. అనుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే కొంచెం ఇలా చిన్న చేసుకున్నానండి. అనుకున్న తర్వాత మనకి ఏం చేస్తానంటే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది. సో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే చూసుకోండి ఇప్పుడు ఎంత కలగకున్నారు చూడండి. నేను ఇట్లా కనుక్కుంటే మనకి చూడండి మనకి ఇలా వస్తుంది అనమాట. సో చూసుకొని పెట్టుకోండి మీకైతే. తర్వాత అంటే కొంచెం ఎక్స్ట్రా పార్ట్స్ ఉంటాయి కదా, ఎక్స్ట్రా ఏమనకుండా నీట్గా చేసుకోవాలన్నమాట. చూడండి నాకు సరిపోయింది. సో ఎక్కువ వచ్చింది నాకైతే, ఎందుకంటే తగ్గించుకున్నాను. సో దీన్ని కూడా కొంచెం తగ్గించుకున్నాను. తగ్గించుకున్న తర్వాత రేస్ వచ్చేసరికి చూసుకొని పెట్టుకోండి, నాకైతే సరిపోయింది అనిపించింది. తర్వాత కలర్ వచ్చేసరికి ఏదన్నా బిస్కెట్ కలర్ తీసుకున్నాను చూడండి. నేనైతే బిస్కెట్ కలర్ తీసుకోండి, మీకు అంటే మీ నచ్చిన కలర్ తీసుకోండి. సో నేను బిస్కెట్ కలర్ తీసుకున్నాను. తర్వాత షాడో అప్లై చేశాను. అప్లై చేసి మనకి ఈ టైప్ అయితే వచ్చిందన్నమాట. చూడండి ఎంత లుక్ఫుల్ కనిపిస్తుందో. సో చూడడానికి మంచిగా కనిపిస్తుంది అనమాట. అంటే ఒక ఎఫెక్ట్ లాగా పెట్టాను అనమాట. చూడండి వెనకాల బ్యాక్గ్రౌండ్ కానీ ఇన్ని చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని అలొకేట్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే తెలుగు ట్రాన్స్లేషన్లోకి వెళ్ళిన తర్వాత దీంట్లో ఏం చేస్తానంటే డోర్ హోమ్ డెలివరీ అని పెడతాను చూడండి. అయితే హోమ్ డెలివరీ అవైలబుల్ కాదు మనకు కావాల్సింది హోమ్ డెలివరీ లేదు, నేను మళ్ళీ రాసుకున్నాను చూడండి. హోమ్ అని తీసుకున్నాను చూడండి, హోమ్ తీసుకున్నాను. తర్వాత దీన్ని ఓకే. సో మనకట్టే అట్లా రావట్లేదు, నేను మళ్ళీ ఎందాక చేశాను మళ్ళీ రావట్లేదు ఎందుకు. సో ఓకే, సో మీరు ఎక్కడ ఏం చేస్తారంటే హోమ్ డెలివరీ అని రాసుకోండి. ఈ టైప్లో మీరు చూసే ఉంటారు కదా, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు మీ డెమో అనేది. తర్వాత వచ్చేసరికి పిఎన్జీలు. ఈ పిఎన్జీలు మనకి మస్ట్ అని చూడండి. ఈ పిఎన్జీలు లేకుండా అయితే ఎడిటింగ్ అనేది కంప్లీట్ కాదు. నేను చాలా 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 ఎతికి చేసాను అనమాట. సో ఏంటి తర్వాత మీరు గ్రూప్ తయారు చేసుకొని పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇవన్నీ చేసుకున్న తర్వాత చూడండి మనకి అంటే మనం వాళ్ళు ఏమేమి ఉపయోగిస్తారు. సపోజ్ ప్రింటింగ్ మిషన్ అనుకోండి, ప్రింటింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఈ గ్యాప్లో వచ్చేసరికి మీరు హోమ్ డెలివరీ అవైలబుల్ అని పెట్టుకోవాలి. ఎందుకంటే మనం నిండుగా కనిపించాలి. తెలుసు కదా ఇండియా సైకాలజీ, ఎప్పటికైనా సరే నిండుగా ఉండాలండి. ఎంత అసలు చిన్న ఖాళీ గోదావరి ఇండియా వాళ్ళు అంటే మన ఇండియా సరిగా ఇండియా వాళ్ళు ఎప్పుడైనా సరే ఖాళీ గోదావరి. ఆ ఫారెన్ వాళ్ళు ఏంటంటే మొత్తం నీట్గా క్లీన్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ మీ నెంబరు, ఫోన్ నెంబర్ అన్నీ అడ్రస్ కానీ అన్నీ యాడ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. సో నీట్గా వచ్చిందో, సో ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. సో వీడియో ఇది గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.